హాయ్ అండి, ఉమామహేశ్వరం ఆలయానికి మనం వెళ్తున్నాము. ఇది ఎక్కడ ఉంది అంటే నాగర్ కర్నూలు జిల్లాలోని అచ్చంపేటకి దగ్గరలో ఉంది ఆలయము. చుట్టూ నల్లని దట్టమైన అడవుల మధ్యలో ఎత్తైన కొండలపైన మధ్యలో వెలిసాడనమాట శివుడు. ప్రసిద్ధి చెందిన శ్రీశైలంకి ఉత్తర ద్వారంగా పిలుస్తారు. ఇక్కడ ఈ టెంపుల్ చాలా విశేషమైనదిగా చెప్తారు. చూడండి ఎంత గ్రీనరీగా ఉందో అసలు. ఇక్కడ వేల సంవత్సరాల కింద వెలిసారంట, స్వయంభూ అని చెప్తారు ఇక్కడ దేవుణ్ణి. అసలు ఎంత పచ్చగా ఆహ్లాదకరంగా ఉంది అంటే ఎత్తైన కొండపైన చివర్లో ఉందన్నమాట ఈ టెంపుల్. వెళ్తుంటే ఎటు చూసినా పచ్చదనంతో నల్లని కొండల మధ్యలో పైకి వంపులు వంపులుగా తిరుగుతున్న రోడ్డు పైన కొండపైకి ఎక్కేసాము. ఇక్కడ కోతులైతే చాలా గుంపులు గుంపులుగా ఉన్నాయి. చల్లగా హాయిగా ఉంది. పైనుంచి నీరు, వర్షం నీరు పడుతున్నట్టుగా నీరు ఎప్పుడు పడుతుంటాయి. ఇవి ఎటు నుంచి వస్తున్నాయో కూడా తెలియదంట. ఎప్పుడు చూసినా నీరైతే ఎంత స్వచ్ఛంగా ఉంటుంది అంటే అసలు చాలా తీయగా ఉంటాయి అవి తాగినా కానీ. ఇక్కడ జనవరిలో జాతర బాగా జరుగుతుందంట. ఇక్కడ పాపనాశిని ఉంటుంది, నీళ్ళ గుండము. అక్కడ నీరైతే ఎప్పుడూ కంటిన్యూస్గా ఉంటుంది. ఇక్కడికి వచ్చేసి మేము అభిషేకం, శివుడికి అభిషేకం చేసాము. తర్వాత కుంకుమార్చన చేపించారు పంతులు గారు. తర్వాత ఇక్కడే పార్వతీదేవి శివుడి కోసం తపస్సు చేసింది అని చరిత్రలో చెప్తారు. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి పెద్దగా రష్ లేదు అనమాట. మేము పొద్దునే వెళ్ళాము కాబట్టి మాకే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి పూజలు, అభిషేకాలు అన్నీ చేపించామన్నమాట. ఇక్కడ చేపించిన తర్వాత మేమైతే చిన్నప్పుడు చాలాసార్లు వచ్చేవాళ్ళం ఇక్కడికి. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూస్తే, రియల్గా చూస్తే చాలా బాగా అనిపిస్తుంది మనకి. ఈ గుహ ఉంది కదా, చూస్తున్నారు కదా, ఇదైతే రహస్య మార్గం శ్రీశైలంకి వెళ్ళడానికి అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళంట అప్పట్లో. చూస్తుంటే ఈ కొండలు మొత్తం అన్నీ విరిగి పడతాయేమో అన్నట్టుగా ఉంది అనమాట. కొండ చివర్లో ఉంది ఈ టెంపుల్. చాలా బాగుంటది అసలు చూడ్డానికి, రెండు కళ్ళు సరిపోవు అనమాట. ఇది మాత్రం చూడాల్సిన ప్రదేశము. ఇక్కడైతే ఇక్కడ ఈ హిస్టరీ అంతా రాసి పెట్టారనమాట. ఈ దేవాలయం గురించి మొత్తం చరిత్ర ఇదంతా రాసి పెట్టారు, చూస్తున్నారు కదా ఇక్కడ. అలాగే కొంచెం ముందుకెళ్తే ఇక్కడ పాపనాశనం అని ఉంటుంది. ఇక్కడ ఒక శివలింగం ఉంటుంది. దానికి ఎప్పుడు నీరు అక్కడ గుండంలాగా చిన్న గుంతలాగా ఉంటుంది. ఆ గుంతలో నీళ్ళు అయితే ఎప్పుడు వస్తుంటాయి. ఆ నీళ్ళతో శివుడికి అభిషేకం చేస్తారనమాట.